ఇక్కడ ప్రధానంగా ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. కవిత గారు కూడా నేను రీసెంట్గా వ్యాఖ్య చేశాను, సిట్ చాలా సీరియస్గా జరగట్లేదు అంటే ఫోన్ ట్యాపింగ్ అంశం కేవలం కాంగ్రెస్ పార్టీకి కాకుండా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైపోయి ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని లాబింగ్ చేస్తున్నారు అనే ప్రధాన ఆర్గ్యుమెంట్స్ అవుతుంది. బీజేపీ నాయకులు కూడా ఏం చెప్తారంటే ఇది ఒక సినిమా సీరియల్ లాగా అలా కొనసాగిస్తున్నారని. సో ఖచ్చితంగా ఇప్పుడు మా కేసీఆర్ గారికి రెండోసారి నోటీస్ ఇచ్చారు. ఆ రెండోసారి నోటీస్ ఇచ్చిన దాంట్లో ఏంటంటే కేసీఆర్ గారిని ఫామ్ హౌస్ లో విచారణ చేయాలని చెప్పి అడిగారు. అంటే కేసీఆర్ గారు ఏమన్నారంటే ఫామ్ హౌస్ లో నేను అక్కడ ఉండట్లేదు కాబట్టి నేను ఫామ్ హౌస్ లో బ్రదర్ కొంచెం ప్లీజ్ నేను మాట్లాడలేను. సో కేసీఆర్ గారు ఏంటంటే ఫామ్ హౌస్ లో విచారణ చేయమని కేసీఆర్ ఇచ్చారు. అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఆ రకమైన ఏదైతే ఆయన పోలీస్ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారో, గవర్నమెంట్ విచారణ సంబంధించిన నోటీసులు ఇచ్చారో ఆ విచారణలో కనుక కొన్ని వెసులుబాట్లు అయితే కేసీఆర్ గారికి ఉంటాయి. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటే కాబట్టి.
ఓకే.
కాకపోతే కేసీఆర్ గారికి ఇంకో ఉన్న హౌస్ హైదరాబాద్ సిటీ పరిధిలోనే విచారణ చేయాలనేది ఒక సిటీకి ఒక కాన్సెప్ట్ ఉంది.
ఉమ్,
అందులోనే హైదరాబాద్ ఇంకో హౌస్ ఉంది. సో ఆ హౌస్ అడ్రస్కే అందులోనే విచారణ చేస్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కానీ ఆ అన్ని అడ్రస్ కూడా అక్కడే ఉన్నాయి.
ఉమ్,
సో ఇంకో అంశం ఏంటంటే ఫామ్ హౌస్ కూడా అంటే బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్తారంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు చాలా మంది సీతక్క గారు కావచ్చు, లేకపోతే కొండా సురేఖ గారు కావచ్చు, వీళ్ళందరూ ఆ రోజు ఫామ్ హౌస్కి వచ్చారు కదా, మరి ఈ రోజు విచారణ చేయడానికి ప్రాబ్లం ఏంటంటే అంటే ఇది వాళ్ళు ఒక ప్రభుత్వ పరంగా వచ్చారు.
ఉమ్,
ఇది గవర్నమెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ విచారణ చేసినప్పుడు లైవ్ కొన్ని వీడియోస్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళు కూర్చొనే విధానం కావచ్చు, ప్రతి అంశాన్ని టెలికాస్ట్ అంటే వీడియో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ కూడా ఒక హౌస్లో మాత్రమే జరుగుతాయి, ఫామ్ హౌస్ లాంటి వాటిల్లో జరగవు. సో గవర్నమెంట్ ప్రభుత్వం అంటే ఆ పార్టీ ఈ పార్టీ నాయకులు కలిసి ఉండడం, ఫామ్ హౌస్కి వెళ్ళడం వేరు.
ఉమ్, ఉమ్,
ఒక విచారణ సంస్థ స్వయంగా ఫామ్ హౌస్కి వెళ్ళి విచారణ చేసిందంటే రేపొద్దున మిగతా వాళ్ళు కూడా అదే డిమాండ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు విచారణకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకో అంశం కూడా ఉంది, అవసరమైతే కేసీఆర్ గారు హైకోర్టుకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్,
సో నన్ను ఎందుకంటే కేసీఆర్ గారు మాట్లాడుతున్న ఆర్గ్యుమెంట్స్ ప్రకారం చూస్తే గతంలో 2 సార్లు కూడా ఈరోజు మళ్ళీ సెకండ్ నోటీస్ కూడా తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇక్కడ ప్రధానంగా డిఫెన్స్ చేసే ప్రయత్నాలు చేస్తారు, కేసీఆర్ గారు డిఫెన్స్ చేసే ప్రయత్నాలు ఎక్కువ చేయొచ్చు.
ఉమ్,
సో గతంలో కూడా ఒక కేసు అంశం మీద కూడా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళి కూడా స్టే తెచ్చుకున్నారు.
ఉమ్,
సో ఈ కేసు అంశం కూడా ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది మా బాధ్యత కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత. మేము స్వయంగా ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎవరు చేయరు, వాళ్ళే చేస్తారు. సో వాళ్ళే విచారించండి అన్న యాంగిల్లో కూడా కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు.
అవును.
సో ఆ రకంగా కూడా చూసుకుంటే మాత్రం హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకునే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఒక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతాయి.
ఉమ్,
మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకులు.
ఉమ్,
సో ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా వెసులుబాటు ఉంటుంది ఎలక్షన్ టైంలో.
ఉమ్,
కానీ ఈ టైంలోనే ఆయనకు విచారణ పిలిచారు ఎందుకు అనేది కూడా ఒక యాంగిల్ ఉంది.
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ ని ఒకవేళ అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా తెలంగాణలో? ఇప్పుడు మీరు అన్నట్టుగా మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ ప్రభావితం ఏమైనా జరిగే ఛాన్స్ ఉందా వాటిపైన?
అంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశం చాలా తక్కువ ఉంటాయి, రేర్ ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే ఏపీ ఎలక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు టీడీపీ పార్టీ చాలా బలహీనంగా ఉన్నా సరే ఒకేసారి సానుభూతి మొత్తం కూడా టీడీపీకి షిఫ్ట్ అయింది.
కలిసి వచ్చింది. అవును.
సో ఒకవేళ కనుక కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే పూర్తిగా సానుభూతి అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ షిఫ్ట్ అవ్వచ్చు. కేసీఆర్ గారికి ఆటోమేటిక్గా ఎప్పుడూ ప్రజానాడి ఉంది. ఆయన తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆయన చాలా పొలిటికల్గా చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తి కాబట్టి ఇంకా తొందరగా వేగంగా కూడా ఆ సానుభూతి లిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక అలా సానుభూతి లిఫ్ట్ అయితే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని లిఫ్ట్ చేసే వ్యక్తులు అయినట్టు అవుతుంది అన్నమాట. సో బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారిని అరెస్ట్ చేసే వాతావరణం చాలా తక్కువ ఉంటుంది, అరెస్ట్ చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి దావోస్ లో ఉండడం జరిగింది, దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అనేసి అందరూ అంటున్నారు, కానీ వాస్తవంగా చెప్తే 2 years అయింది. ఏదైతే మనకి
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి.
ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 years అయింది. ఫోన్ ట్యాపింగ్ అంశం ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ముందు నుంచి కూడా చెప్తారు. మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అంశం మీద మేము విచారణ చేస్తామని ఎలక్షన్ ముందు కూడా చెప్పారు. 2 years వరకు దాన్ని అలా లాబింగ్ చేసుకుంటూ వచ్చారు. డైవర్షన్ పాలిటిక్స్ కూడా ఉండొచ్చు, కానీ ఫోన్ ట్యాపింగ్ అంశం మాత్రం ఒక కొలిక్కి తీసుకురావాల్సిన అవసరం బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద డిపెండ్ అయి ఉంది. లేకపోతే మాత్రం బీఆర్ఎస్ బీజేపీ పార్టీ అడ్వాంటేజ్ తీసుకో, BRS party Congress party BRS party రెండు ఒకటైపోయి ఈ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని లాబింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు సీరియల్ లాగా అని బీజేపీ పార్టీ ఎలిగేషన్ చేస్తుంది. అలా అదే అంశాన్ని కనుక పబ్లిక్ లో బలంగా తీసుకెళ్తే మళ్ళీ బీజేపీ పార్టీకి బలం చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్కువ కాలం కొనసాగించే అవకాశం లేదు.
సార్, ఒక పొలిటికల్ అనాలిసిస్ట్ గా చెప్పండి, రేపు ఏం జరగబోతుంది?
ఇది ఫోన్ ట్యాపింగ్
ఖచ్చితంగా కేసీఆర్ గారి విచారణకు హాజరయ్యే అవకాశాలు ఉండొచ్చు, లేదంటే ఆయన స్టే కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. 2-3 రకాలుగా కూడా స్టే ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. స్టే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆయన విచారణకు హాజరయ్యే, కానీ అరెస్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. అరెస్ట్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటాయి, అంత ఈజీగా కాదు.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ స్టేట్ ఇష్యూ కదా, ఇది నేషనల్ ఇష్యూ కింద కేటీఆర్ చేస్తున్నారు. దాని
అర్థం కావట్లేదు.
నేషనల్ ఇష్యూ అంటుండదు,
ఫోన్ ట్యాపింగ్ అనేది స్టేట్ ఇష్యూ కదా, దాన్ని నేషనల్ ఇష్యూ కింద ఎందుకు చేస్తున్నారు కేటీఆర్?
కేటీఆర్ చేస్తున్నారా ఏమని
ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒకసారి అది నేషనల్ ప్రాబ్లము, స్టేట్ ఒకటి కాదు అన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది స్టేట్ మాత్రం సంబంధం కాదు, నేషనల్ అంటే మొత్తము భారతదేశానికి సంబంధించింది చెప్పి ఒకసారి అన్నారు.
అంటే జాతీయ స్థాయిలో కూడా నిఘా విభాగం ఉంటుంది, నేషనల్ వైజ్ కూడా నిఘా విభాగం ఉంటుంది, రాష్ట్రంలో కూడా నిఘా విభాగం ఉంటుంది.
లిమిట్ ఉంటుంది, లిమిటేషన్.
సో ఈ నిఘా విభాగం రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నది ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారు అన్నది ఇప్పుడు ఈ విచారణలో భాగం. ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అన్నది ఎవరు స్వయంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కవిత గారు స్వయంగా వచ్చి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆమె స్వయంగా చెప్తున్నారు. సో ఫోన్ ట్యాపింగ్ జరిగింది అయితే ఎవరి కోసం చేశారు? ఇప్పుడు ఉగ్రవాదం టెర్రరిస్టుల నిఘా అంశమే చేయొచ్చు, కానీ ప్రతిపక్ష నాయకులు వాళ్ళు బీజేపీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వాళ్ళు ప్రజాప్రతినిధులు, అంటే ప్రజల్లో తిరిగే వ్యక్తులు, వాళ్ళు ఉగ్రవాదులు కావచ్చు, టెర్రరిస్టులు కావచ్చు. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు కూడా ఉన్నారు అనేది కూడా ఉంది, సినీ రంగంలో వాళ్ళు ఉన్న వాళ్ళు అని కూడా ఉంది. సో వీళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది ఇక్కడ దుర్వినియోగం అయింది.
అంటే ఏదైనా
రాష్ట్రానికి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి.
బ్లాక్మెయిల్
అంటే వాళ్ళ వ్యూహాలని తెలుసుకోవడానికి కోసం రాజకీయ రాజనీతిలో అపోజిషన్ పార్టీ సంబంధించిన వ్యూహాన్ని ముందుగా తెలుసుకొని దానికి ప్రతి వ్యూహం అంటే వాళ్ళ యొక్క ఐడియాలజీ ముందుగా తెలుసుకొని ఎలక్షన్ టైంలో దాన్ని ప్రతి వ్యూహం పన్నుతారు అనమాట. సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాళ్ళ వ్యూహాన్ని తెలుసుకోవడం కోసం చేసిన ప్రయోగం. కాకపోతే అందరినీ చేయడం అనేది ఇక్కడ మైనస్ అయింది.
సార్, ఇప్పుడు చివరిగా ఇప్పుడు ఒక పొలిటికల్ అనాలిసిస్ చెప్పండి. ఇప్పుడు తెలంగాణ శరవేగంగా మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి. సో ఏ పార్టీ నెగ్గే ఛాన్స్ ఉంది, ఏ పార్టీకి ఎలా ఉండేది, ఎలా ఓవర్ ఉండే ఛాన్స్ ఉందా?
అంటే ఇంకా ఎక్కువ చెప్పలేము, ఈసారి నామినేషన్ చాలా ఎక్కువ పడ్డాయి.
అవును,
బీసీ రిజర్వేషన్ల అంశం కూడా ఇప్పుడు కోర్టులో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశం మీద ఒక స్పష్టత ఇవ్వట్లేదు. మొన్న సర్పంచ్ ఎన్నికల్లో కూడా మనం అదే వాతావరణం, రిజర్వేషన్లు ఇవ్వకపోవడం వల్లనే ఈ వ్యతిరేకత అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ పడ్డది.
ఇవ్వలేదు.
ఇప్పుడు కూడా ఈ రిజర్వేషన్ల అంశం మీద నిన్న కూడా ఈ రోజు నిన్న కూడా వాయిదా వేశారు, హైకోర్టులో వాయిదా వేశారు. సో గవర్నమెంట్ తరఫున ఎవరైతే మాట్లాడాల్సిన అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళు వాయిదా తీసుకోవడం అనేది బీసీ సంఘాలు ఎవరు కూడా స్వాగతం చెప్తారు. గవర్నమెంట్కి అగ్నిస్ట్ గా మారే అవకాశం ఉంటుంది. సో రిజర్వేషన్ మీద క్లారిటీ ఇవ్వలేదు. సో ఇండిపెండెంట్ గా కూడా ఎక్కువ మంది పోటీ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. Thank you.
Thank you అన్న.